గిరిజనుల కోసం కొండలు గుట్టలు దాటి ఓ వైద్యాధికారి సాహస యాత్ర. రాళ్లబాటలో నడుస్తూ వర్షంలో తడుస్తూ జనం సంచారం లేని అటవీ మార్గంలో ప్రయాణం. పదహారు కిలోమీటర్ల కాలినడకన వెళ్లిన డాక్టర్. నేను ఒకసారి మీ అందరికీ వీడియో చూపెట్టిన, గతంలో వైఆర్ టీవీలో ఉంటుంది. సెల్ ఫోన్ అంటే తెలియదు, టీవీ అంటే తెలియదు, బైక్ అంటే తెలియదు, బంగ్లాలు అంటే తెలియదు, రాజరికపు పోకడలంటే తెలియదు, కలెక్టర్ అంటే తెలియదు, ఎమ్మెల్యే అంటే తెలియదు, మంత్రి అంటే తెలియదు, సీఎం అంటే తెలియదు. కనీసం వాళ్ళు ఎక్కడున్నారో వాళ్లకు మాత్రమే తెలుసు. అడవి ప్రాంతంలో ఉన్న ఒక వీడియో తీసుకొచ్చిన ఈ అటవీకి సంబంధించి చాలా చోట్ల కూడా ఇలాంటి ప్రయత్నమే కొనసాగుతున్నది. సో పూర్తి స్థాయిలో ఇప్పటికైనా గిరిజనులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాలి. చాలా భయంకరమైన వాతావరణం అండి. కనీసం వాళ్ళు భయపడుతున్నారు. నా సెల్ ఫోన్ వాళ్ళ చేతిలో పెడితే ఇట్లా వదిలేసి వెనక్కి పరిగెత్తిన ఘటన చూసా. సో చాలా ఘోరమైన పరిస్థితులు గిరిజన గ్రామాలకు సంబంధించి అడవులలో నివ నివసించే వారిని మన ప్రభుత్వం నిజంగా కూడా వాళ్ళకు ఒక స్పెషల్ ప్యాకేజీ లేకపోతే ఆ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకంటూ ఒక బడ్జెట్, వాళ్ళకు సపరేట్గా ఒక బడ్జెట్ కూడా పెట్టాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది. వాళ్ళ అంటే వాళ్ళకు ఒక కార్పొరేషన్ అని ఏర్పాటు చేసి వాళ్ళ అభివృద్ధికి వాళ్ళకు అవసరాలకు దోహదం చేసే విధంగా ఈ ప్రపంచానికి ఈ ఆధునిక యుగానికి వాళ్ళను పరిచయం చేయాల్సిన అవసరం కూడా ఉంది. కానీ ఇప్పటికీ కూడా డాక్టరు పదహారు కిలోమీటర్లు నడిచి వెళ్ళిండని మనం వార్త చదువుతున్నామంటే ఇది సిగ్గు అనే విషయం కూడా మనం ఆలోచించుకోవాలి.